తెలంగాణ రాష్ట్రం ఏర్పడదే నీళ్లు, నిధులు, నియామకాల కోసం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండున్నర లక్షల ఉద్యోగాలు ఖాళీ భర్తీ చేయటం ఎజెండాగా ఉన్నది. ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా కూడా ఏదైతే ఉన్నదో, ఏ రాష్ట్రమైనా కూడా అంటే తెలంగాణలో నాలుగు కోట్ల జనాభా ఉంటే నాలుగు కోట్ల మందికి ఉద్యోగాలు ఇవ్వలేదు. కానీ రెండున్నర లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ అదనంగా భర్తీ చేయొచ్చు. సో దాంతో పాటుగా <clears throat> నిరుద్యోగ యువతకి నిరుద్యోగ యువతకి ఏదైతే ఉన్నదో వాళ్ళకి నెలకు మూడు వేలు నిరుద్యోగ భృతి ఇవ్వమని చెప్పేసి ప్రధానమైన డిమాండ్ ఉన్నదని తెలియజేస్తూ ఉన్నాను. సో సోదరులారా, సోదరిమణులారా, ఏది ఏమైనప్పటికీ కూడా ఇది ప్రధానమైన ఎజెండాగా ఉన్నది. సో రెండున్నర లక్షల పైగా ఉద్యోగాలు ఖాళీగా ఉంటే కేవలం అరవై వేల ఉద్యోగాలు కూడా భర్తీ చేయనటువంటి గత కేసీఆర్ ప్రభుత్వాన్ని మనం చూసాం. సో ఈ ఈ క్రమంలోనే సుమారుగా ప్రతి ఏదైతే ఉందో నోటిఫికేషన్స్ని పెంచి ఖాళీ ఉద్యోగాలని భర్తీ చేస్తానని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి ప్రస్తుతం వచ్చినటువంటి తెలంగాణ ముఖ్యమంత్రి అంటూ ఉన్నారు. అంటే కేసీఆర్ మూసేసినటువంటి నాలుగు వేల పాఠశాలలు మూసేయడం జరిగింది ఆయన పీరియడ్లో. సో వాటిలలో ఒక్కొక్క పాఠశాలకు ముగ్గురు ఉపాధ్యాయులను తగ్గకుండా ఇస్తానంటున్నాడు. అంటే విద్యార్థులు తక్కువ ఉన్నారని ఇంకో పేరుతో వాళ్ళు మూసేశారు. అంటే ఆ విధంగా నాలుగు వేల పాఠశాలలు అంటే సుమారుగా పన్నెండు వేలకు పైగా ఉద్యోగాలు ఇక్కడ ఉపాధ్యాయులు రిక్రూట్మెంట్ అవకాశం ఉన్నది. సో ఆ విధంగా నోటిఫికేషన్స్ పెరిగే పరిస్థితి కనపడ్డది. ఒకవైపు కేసీఆర్ కంటిన్యూస్గా నోటిఫికేషన్ వేయటం, కోర్టులకి వాళ్ళు వెళ్ళటం. సో ఖచ్చితంగా ప్రత్యేక జీవో అమెండ్మెంట్ చేసి రిక్రూట్మెంట్ చేసిన దిక్కు లేదు. సో ఆ విధంగా ఏజ్ బార్ అయిపోయినటువంటి తెలంగాణ సమాజం, విద్యార్థులు, యువత మనం కళ్ళెదురుగానే మనం చూసాం. సో వీళ్ళు ఎంతవరకు దాన్ని అమలు చేస్తారు? వచ్చినటువంటి కొత్తగా వచ్చి రెండు వేల ఇరవై నాలుగు వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో వచ్చినటువంటి రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ఎంతమటుకు అమలు చేస్తుందో చూడాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉన్నది. అంటే పదోన్నతులకు సంబంధించి వచ్చినప్పుడు అటు ఉపాధ్యాయులే కాదు, ఇంకా వీళ్ళందరికీ సంబంధించి టీచర్స్తో పాటు వీళ్ళందరికీ సంబంధించినటువంటి ఏదైతే ఉన్నదో వీళ్ళందరికీ ఇతర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా పదోన్నతులు, ట్రాన్స్ఫర్లు ఇవన్నీ అట్లా పెండింగ్ పడి ఉన్నాయి. అంతర్జిల్లా ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ ముడిపడి ఉన్నాయి. సో ఈ దీని మీద కూడా కేసీఆర్ ప్రభుత్వం నిమ్మక నీరెత్తినట్టుగా వ్యవహరించిందని చెప్పుకోక తప్పదు. సో ఈ క్రమంలోనే ఈ క్రమంలోనే వచ్చినటువంటి కొత్త రేవంత్ రెడ్డి ప్రభుత్వం వీటిని పరిష్కారం చేస్తామని చెప్పేసి ఉన్నది. పెన్షన్ అనేది పెద్ద ఎజెండాగా ఉన్నది. దాన్ని గత ప్రభుత్వం నిమ్మకి నీరెత్తినట్టు వ్యవహరించింది. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తో చూడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా నిరుద్యోగులు నోటిఫికేషన్లు పట్టడం, వాళ్ళని కో నిరుద్యోగత విద్యార్థులు నిరుద్యోగత కోచింగ్ సెంటర్లకు పోవటం, కోచింగ్ సెంటర్లో కోచింగ్ సెంటర్ల మీద నియంత్రణ లేదు. టన్నుల కొద్దీ డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు కోచింగ్ సెంటర్లు కట్టడం, ఈ నోటిఫికేషను ఎవడో కోర్టుకు వేస్తే అది పోస్ట్ పోను ఫ్రీ ఫోన్ కావటం, వాయిదా పట్టడం. దాని తర్వాత నిరుద్యోగులు చేతుల ముందు పెట్టుకొని బిక్కమొఖం వేసుకొని కళ్ళ నీళ్లు గుడ్లల్లో నీళ్లు కుక్కుకొని కళ్ళ నీళ్లు పెట్టుకోవటం సరిపోతూ ఉంది. సో ఇదొక పరిస్థితి. దాని తర్వాత ఇంకా ఏదైతే ఉన్నదో పేపర్ లీకేజీలు, ఎగ్జామినేషన్ పేపర్లు కూడా లీకేజ్ అవుతున్నాయి. మొన్న మెడికల్ ఎంట్రన్స్ అంతా నేషనల్ లెవెల్లో జరిగే నీట్ ఎగ్జామ్ ఏదైతుందో మెడికల్ ఎంట్రన్స్ అది కూడా అట్లనే పరిస్థితున్నది. గ్రూప్ వన్ ఇవన్నీ కూడా నోటిఫికేషన్స్ సంవత్సరాల తరబడి చదువుకున్నటువంటి విద్యార్థులు ఆ నోటిఫికేషన్ సంబంధించి మళ్ళీ ఒక ఎగ్జామ్కి సంబంధించి గంటల కొద్దీ కళ్ళన్నీ ఇదైపోయి కళ్ళజోళ్ళు వచ్చేలాగా చదవటం అనేది మామూలు విషయం కాదు. అది చాలా ఛాలెంజింగ్. ఏజ్ మీద పడుతున్న కొద్దిగా ఇతర ఆర్థిక సమస్యలు వస్తుంటాయి, ఇతర సమస్యలు వస్తుంటాయి, కుటుంబ బాధ్యతలు వస్తుంటాయి. వీటన్నిటిని ఫేస్ చేసుకుంటూ వయసు మీద పడుతూ ఉంటుంటే ఎటు కాకుండా పెళ్ళిళ్ళు చే పెళ్ళికి పెళ్లి చేసుకుందామంటే పిల్లల్ని ఎవరియకుండా ఇట్లాంటి పరిస్థితులన్నీ ఉన్నాయి కాబట్టి సో వీటినన్నింటిని దృష్టిలో పెట్టుకొని సో ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఖాళీగా ఉన్న ఉద్యోగాలు భర్తీ చేయాలి. నీళ్లు, నిధులు, నియామకాలు మూడు డిమాండ్స్లో ఏదైతే ఉందో ఈ మూడు డిమాండ్స్లో తెలంగాణకు సంబంధించిన నియామకాలు అనేది ప్రధానమైంది. సో అందుకోసం నిరుద్యోగ భృతి ఇవ్వాలి. దీంతో పాటు ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాలని భర్తీ చేయాలి. దాంతో పాటుగా ఏదైతే ఉన్నదో లోన్స్ ఉండేవి అంతకుముందు, ఆ లోన్స్ అన్నింటినీ యోజన శాఖని యోజన శాఖలు యోజన సంఘాలకు సంబంధించి లోన్లు ఇచ్చేది. అదేవిధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు ఎవరైతే ఉన్నారో అగ్రవర్ణ పేదలతో సహా పేదలందరికీ కూడా లోన్లు ఇచ్చే ఒక పాలసీ అయితే ఉండేది. అది కేసీఆర్ ప్రభుత్వం బుట్టదాఖలు చేసింది. ఆ విధంగా యూత్కి ఇతర కులాలకి సంబంధించి ఉండేది. బీసీ బీసీ కార్పొరేషన్ ఉండేది, ఎస్సీ కార్పొరేషన్ ఉండేది, ట్రైబల్ ఐటీడీఎల్ తరపున ట్రైబల్స్కి వెల్ఫేర్కి సంబంధించినటువంటి ఫండింగ్ ఉండేది. ఇవన్నీ జరుగుతూ ఉన్నటువంటి నేపథ్యంలో ఇట్లా అన్యాయం జరిగింది. మరి రేవంత్ రెడ్డి అన్నీ మరి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే వాటిని పునరుద్ధరించిద్దా లేదా చూడాలి. వేటికాటికి ఇది చేసేసి బీసీ ఉపకులాలకు సంబంధించి ఇందులో ఏదైతే ఉన్నాయో ఎంబీసీలకు సంబంధించి సాకల ఫెడరేషన్ ఉంది, మంగళ ఫెడరేషన్ ఉన్నది, వడ్డెర ఫెడరేషన్ ఉన్నాయి, ఇంకా ఎస్టీల గిరిజన ఫెడరేషన్లు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ట్రైబల్కి సంబంధించి వాళ్ళకి లోన్లు ఇవ్వటం, వాళ్ళకి కాంట్రాక్ట్ వర్క్లు ఇవ్వటం, ఉపాధికి సంబంధించిన అనేక అవకాశాలు కల్పించడం ఇందులో అంతర్లీనంగా ఉంది. సో దాంతో పాటు ఉపాధి అవకాశాలకు సంబంధించి వ్యవసాయ రంగానికి సంబంధించి, పారిశ్రామిక రంగానికి సంబంధించి, ఇతర రంగాలు అన్ని రంగాలకు సంబంధించి వివిధ రంగాలకు సంబంధించి ఏదైతే ఉందో ఉపాధి మార్గాలని ఉత్పత్తి వస్తు వస్తువులను ఉత్పత్తి చేయడంతో పాటుగా ఉపాధి మార్గాలను పెంచుకునేది, కుటుంబ ఆదాయాలు పెరిగే విధంగా దీన్ని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి జరగాలి, దేశంలో కూడా ఆ వైపుగా ఇవాళ వీటన్నిటికీ స్కిల్డ్ నైపుణ్య శిక్షణ తరగతులు నిర్వహించాలి. Skilled working programs, skill development programs చేయడం ద్వారా ఇది ముందుకు పోవడానికి ఆస్కారం ఉంది. మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తా ఉన్నాను. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, దోమలు కొడతా ఉన్నాయి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. Thank you thank you పెద్దలారా, మిత్రులారా.